దక్షిణాఫ్రికా ప్రపంచ టెస్టు ఛాంపియన్‌షిప్ విజేతగా అవతరించింది. ఆస్ట్రేలియాపై ఐదు వికెట్ల తేడాతో సఫారీ జట్టు విజయం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత దక్షిణాఫ్రికా ఒక ఐసీసీ ట్రోఫీ నెగ్గడం ఇదే తొలిసారి. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్‌షిప్ ఫైనల్లో ఆసీస్ను సఫారీ జట్టు మట్టి కరిపించింది. తమపై ఉన్న చోకర్స్ ట్యాగ్ను చెరిపేసింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్ విజేత దక్షిణాఫ్రికాకు ముప్పై కోట్ల ఎనభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ దక్కగా, రన్నరప్ ఆసీస్కు పదిహేడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల ప్రైజ్ మనీ లభించింది. దక్షిణాఫ్రికా ప్రపంచ టెస్టు ఛాంపియన్‌షిప్ విజేతగా అవతరించింది. ఆస్ట్రేలియాపై ఐదు వికెట్ల తేడాతో సఫారీ జట్టు విజయం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత దక్షిణాఫ్రికా ఓ ఐసీసీ ట్రోఫీ నెగ్గడం ఇదే తొలిసారి. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్‌షిప్ ఫైనల్లో ఆసీస్ను సఫారీ జట్టు మట్టి కరిపించింది. తమపై ఉన్న చోకర్స్ ట్యాగ్ను చెరిపేసింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్‌షిప్ విజేత దక్షిణాఫ్రికాకు ముప్పై కోట్ల ఎనభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ దక్కగా, రన్నరప్ ఆసీస్కు పదిహేడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల ప్రైజ్ మనీ లభించింది.